హెవీ ఉంది మేడం, బాగా హెవీ ఉంది. ఆయన ఫ్యాన్స్ నచ్చితేనేమో హిట్ అవుతుంది, లేకపోతే పట్టు అవుతుంది.
మామూలుగా మీరు ఫ్యాన్స్ కాలేదనుకోండి, ఏ- ఏం మైనస్ ఉందంటారు?
మేడం నేను ఫ్యాన్స్ అయినా చూస్తా, ఫ్యాన్స్ కాకపోయినా చూస్తా. బాగుంటే నేను ఫ్యా ఏ సినిమాకైనా బాగుందని చెప్తా, బాగలేకపోతే ఏ సినిమాకైనా బాగలేదని చెప్తా.
కేజీఎఫ్ ఎలివేషన్స్ కనబడుతున్నాయి అన్నారు దీంట్లో.
కేజీఎఫ్ ఎలివేషన్స్ కాదు, దేవర ఎలివేషన్స్. దేవరలో ఉన్న పడవలు, దేవరలో ఉన్న సముద్రము, దేవరలో ఉన్న ఆదివాసీలు. ఇప్పుడు దేవర సినిమాలో ఉన్నాయి కూడా ఆచార్య చిరంజీవి సినిమా ఉంది కదా, ఆచార్యలే ఉన్నాయే దేవరలో ఉన్నాయి. కాకపోతే ఎన్టీఆర్కు ఉన్న ఫ్యాన్ బేసిక్ మ్యాజిక్, ఆయన డ్యాన్స్, ఆయన డ్యాన్స్కు ఆకర్షితులై థియేటర్కి వెళ్ళారు. ఈయన మ్యాజిక్ ఏంటంటే అగ్గులు, విజయ్ దేవరకొండ అంటే అగ్గులు ముద్దులు రొమాంటిక్ లవ్ స్టోరీ కదా, ఇది లేదు. మొత్తం సీరియస్ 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 హెవీగా తీసుకుపోయారు సినిమా. అదే
సో ఎట్లా అంటే డిఫరెంట్ లుక్ లో చూసేసరికి డిసప్పాయింట్ అయినట్టే ఉందా?
పర్వాలేదు, కాకపోతే ఏంటంటే హెవీ ఉంది. ఇప్పుడు సినిమా అనేది సముద్రం అలలాగా ఉండాలి, బాధ ఉండాలి, సంతోషం ఉండాలి, కామెడీ ఉండాలి, కోపం ఉండాలి, అన్నీ ఉండాలి. ఇట్లా సముద్రం అలల్లాగా ఉండాలి. ఇప్పుడు మనం సముద్రం కాడి పోయి ఫోటోలు ఎందుకు తీస్తాం అంటే ఆ అలలు ఇట్లా వస్తుంటాయి, అందు గురించి ఫోటో తీస్తాం, అవునా కదా? అట్లా అట్లా లేదు, బాగా సీరియస్నెస్ గా నెర్ర నీళ్ళు విరబిస్తుంది.
హీరోయిన్ యాక్టింగ్ ఎట్లా అనిపించింది?
హీరోయిన్ పెట్టారు కానీ ఒక్క సాంగ్ కూడా పెట్టలేదు మేడం. హీరోయిన్ కి లవ్ స్టోరీ లేదు, ఒక సాంగ్ కూడా పెట్టలేదు.
మచ్చా
అది.
What is
మచ్చా ఆ ఆ
ఎందుకు సినిమా బాగోలేదని ఏడుస్తున్నారా?
ఆ సినిమా ఆ, బాగుంది.